Praise the lord. పూలగంప అనే పుస్తకంలో రెండవ భాగం చదువుకుందాం. మేరీకొక బహుమానము. జేమ్స్ అందమైన చిన్న గంపలను అల్లుటలో ప్రావీణ్యత గలవాడు. సమయం దొరికినప్పుడల్లా వాటిని అల్లుతూ ఉండేవాడు. మేరీ వాటికి అవసరమైన వెదురు బొంగులను, కర్రలను నరికి తెచ్చేది. ఒకరోజు మేరీ కొండ ప్రాంతమునకు వెళ్ళి వెదురు బొంగులను కొట్టుచుండెను. అచ్చట నుండిన అడవి పువ్వులను చూచి సంతోషించెను. రంగురంగుల పువ్వులను త్రుంచి రెండు పూల గుత్తులను తయారు చేసెను. ఒకటి తన తండ్రికిచ్చి రెండవది తాను ఉంచుకొనవలెనని తలంచెను. అయితే అనుకొనని రీతిగా ఆమె తిరిగి వచ్చే మార్గంలో ఐస్బర్గ్ యజమానురాలు ఆమె కుమార్తెను కలుసుకొనవలసి వచ్చెను. ఐస్బర్గ్ యజమానుడు తన తండ్రిని ప్రేమించి ఆదరించుట మేరీకి తెలుసు. ప్రస్తుతం వారున్న తోటయు ఇల్లును వారిచ్చినవే. వారికి మేరీ వందనములు చెప్పి వారు వెళ్ళుటకు దారిచ్చి ప్రక్కన నిలబడెను. అంతలో యజమానురాలి కుమార్తె ఎమిలియా మేరీ చేతిలో నుండిన పూలగుత్తులను చూచెను. వాటి రదమును చూచిన ఎమిలియా ఆశపడెను. ఆమె ఆమెకు కూడా మేరీ వలె పువ్వులంటే ఎంతో ఇష్టం. ఆహా, ఎంత చక్కటి లిల్లీ పువ్వులు అని ఆశ్చర్యంతో నవ్వెను. ఆ మాట విన్న మేరీ పూలగుత్తులను తాను ఉంచుకొనక వారిద్దరికీ చెరొకటి ఇచ్చివేసెను. యజమానురాలు ఆనందముతో తన హ్యాండ్ బ్యాగ్ తెరిచి కొన్ని నాణెములు తీసి మేరీకి ఇచ్చుట ఇచ్చుటకు చేయి చాపెను. అయితే మేరీ వాటిని తీసుకొనుటకు నిరాకరించెను. మీరు నాకు డబ్బు ఇవ్వటమేమిటమ్మా? ఇవి ఉచి ఉచితముగా దొరికిన అడవి పువ్వులు. యజమానియు మీరును మాకెంతో సహాయం చేస్తున్నారు. ఈ పూలగుత్తి కొరకు నేను డబ్బు డబ్బు తీసుకొనవలెనా అని అనుకువగా చెప్పెను. మేరీ మంచి హృదయమును గ్రహించిన యజమానురాలు విస్మయం నొందెను. అలాగైతే ఒకటి చెయ్యి, పువ్వులంటే ఎలిమియా ఎమిలియాకు ఎంతో ఇష్టం గనుక ప్రతిదినము లిల్లీ పూలతో పూలగుత్తి ఒకటి తయారు చేసుకుని వస్తావా అని ప్రేమతో అడిగిరి. మేరీ సంతోషముగా ఒప్పుకొనెను. మాట ఇచ్చిన ప్రకారం పూలగుత్తిని తెచ్చిచుండెను. అందువలన మేరీకి ఎమిలియాకు మంచి స్నేహం ఏర్పడెను. పువ్వులు పోయిన కాలములో ఎమిలియా మేరీని పిలిచి మాట్లాడుచుండేది. ఎమిలియా పుట్టినరోజు వచ్చెను. మేరీ ఆమెకు ఒక బహుమానమును ఇవ్వగోరెను. దీర్ఘముగా ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయమునకు వచ్చెను. ఇంతకుముందు జేమ్స్ మేరీకి ఒక చక్కటి పూలగంపను బహుకరించి ఉండెను. దాన్ని ఎమిలియాకు బహుకరించుటకు తీర్మానించి తండ్రి అనుమతిని కూడా పొందెను. జేమ్స్ ఆ పూలగంప మీద ఎమిలియా పేరును అందముగా అల్లెను. మేరీ పట్టజాలంతా సంతోషంతో నిండిపోయెను. ఆ రోజు ఉదయమునే లేచి కొండ దిగువ నుండిన అడవి పువ్వులను తీసుకొని వచ్చెను. తోటలో నుండిన గులాబీలను వారి చక్కటి ఆకులను కలిపి పెద్ద పూలగుత్తిని చేసి గంపలో ఉంచెను. పూలతో నన్ను మరువవద్దు అనే మాటను అల్లెను. ఇంతవరకు ఖాళీగా ఉండిన గంప ఇప్పుడు బహు బహు అందమైన పూలగంపగా మారెను. తండ్రితో చెప్పి ఎమిలియా భవనమునకు వెళ్ళి పూలగంపనిచ్చి బర్త్డే గ్రీటింగ్స్ తెలిపెను. ఎమిలియా మేరీని కౌగలించుకొనెను. ఎంత చక్కటి బహుమానము! నా మీద నీకున్న అమ అమరి అపరిమితమైన ప్రేమను ఇది చూపించున్నది. దీని కొరకు నీ తోటలో పువ్వులన్నింటినీ కోసినట్లున్నావే. ఇంత చక్కటి గంపను చేసిన నీ తండ్రిని ఎలాగూ అభినందించాలో తెలియటలేదు.
రా, మా అమ్మగారి యొద్దకు వెళ్ళి పూలగంపను చూపించెదం అని చెప్పి ఎమిలియా మేరీ చేతను పట్టుకుని తన తల్లి ప్రత్యేక గదిలోకి తోడుకుని వెళ్ళెను. మమ్మీ, మమ్మీ, ఈ అందమైన పూలగంపను చూడండి. మేరీ దీన్ని నాకు బహుకరించినది. ఇది వరకు మీరు ఇంత చక్కటి అందమైన పూలను గంపను చూచి ఉండరని అమిత ఆనందంతోనూ ఆశ్చర్యంతోనూ చెప్పెను. ఎమిలియా తల్లియు గంపను చూచి విభ్రాంతి నందెను. ఆహా, ఎంత అందముగా ఉన్నది! దీనిని ఒక ఒక బొమ్మగా గీస్తే అది గొప్ప కళాఖండముగా ఉండనని చెప్పి తన కుమార్తెను తీసుకుని లోపలికి వెళ్ళెను. మేరీ అక్కడ ఒంటరిగా నిలబడెను. లోపల తల్లి ఎమిలియాతో మాట్లాడుచున్న మాటలు మేరీ చెవులకు వినిపించుండెను. ఎమిలియా, మేరీ మీకు ఎంత చక్కటి బహుమానం ఇచ్చున్నది, నీవు కూడా ఆమెకు ఒక బహుమానం ఇవ్వవద్దా అని తల్లి తల్లి చెప్పెను. ఏం బహుమతి ఇవ్వాలి అని ఆలోచించిన ఎమిలియా, మమ్మీ, నాకు ఆ నా ఆకుపచ్చ డ్రెస్సును మేరీకి బహుమతిగా ఇవ్వనా? అది తనకు చక్కగా సరిపోతుంది. ఆమె చర్చికి వెళ్ళినప్పుడు దాన్ని వేసుకుని వెళ్ళవచ్చు కదా అనెను. మంచి ఆలోచనయే, అలాగే చేయము. ఆ డ్రెస్ ఆమెకు ప్రయోజనంగా ఉంటుందని ఎమిలియా తల్లి ఆమోదం తెలిపాను. మేరీ తెచ్చిన పూలగంపను ఎమిలియా తల్లి డైనింగ్ టేబుల్ మధ్య ఉంచెను. పుట్టినరోజు విందుకు వచ్చిన దాన్ని చూచి సంతోషించదని ఆమె తలంచెను. ఎమిలియా తన పనిగత్తెను పిలిచెను. మా మార్గరెట్, ఎలరా, నా ఆకుపచ్చ డ్రెస్సును తీసుకునిరా అని ఆజ్ఞాపించెను. మార్గరెట్ చాలా కాలం నుండి ఆ ఆకుపచ్చ డ్రెస్ తనకు వచ్చునని తలంచుండెను. ఎందుకనగా తన యజమానురాలును ఆమె కుమార్తె అయిన ఎమిలియా తాము వద్దనున్న బట్టలన్నీ ఆమెకే ఇస్తుండేవారు. ఎమిలియా ఆ డ్రెస్సు చిన్నదైనందున దానిని వాడకుండా ప్రక్కనే ఉంచేది. ఇంకా దానిని తనకి ఇవ్వలేదని మార్గరెట్ ఆలోచించుండెను కనుక ఎప్పుడైతే ఆ డ్రెస్సును తెమ్మని అడిగినో అప్పుడు మార్గరెట్ విచారంతో నిండిపోయెను. అమ్మాయి గారు, ఆ డ్రెస్సును మీరు వేసుకొనబోచున్నారా అని బాధతో అడిగెను. అది నాకు చిన్నదైనది కదా, దానిని మేరీకి బహుకరించబోచున్నానని ఎమిలియా చెప్పెను. మార్గరెట్ అదిరిపోయెను. అప్పటి నుండి మేరీ మీద అసూయతో మండుచుండెను. మేరీకి ఆ చక్కటి డ్రెస్సును ఇవ్వబోచున్నారా అని మార్గరెట్ మండిపడెను. అవును, అమ్మగారు ఇచ్చుటకు అంగీకరించారా అని మరలా మార్గరెట్ అడిగాను. మార్గరెట్ ప్రశ్న వర్షం కురిపించుట ఎమిలియాకు కోపం పుట్టించెను. ఇదంతా నీకెందుకు? తీసుకుని రమ్మని చెప్పినప్పుడు తీసుకుని రాకు, ఎదురు ప్రశ్నలు వేస్తున్నావా అని ఎమిలియా కేకలు వేసింది. మార్గరెట్ మౌనంగా లేను. అయితే ఆమె హృదయంలో అసూయని అగ్నిగా అధికముగా రగులుచుండెను. కోపంతో బట్టలన్నీ ఇటు అటు విసిరివేసి ఆకుపచ్చ డ్రెస్సును చేత పట్టుకుని వచ్చెను. కోపంతో తన పళ్ళు కొరుకుకొనెను. ఈ మేరకు లభించిన ధన్యతను చూడు. యజమానురాలు కుమార్తెతో స్నేహంగా ఉంటే ఉండని అనుకున్నాను, కానీ అయితే ఇప్పుడు నాకు రావాల్సిన డ్రెస్సును కూడా సొంతం చేసుకుంటున్నదని సగు సనుగుకొనెను. మేరీ మీద విపరీతమైన కోపమున్నను ప్రశాంతమైన ముఖంతో డ్రెస్ తెచ్చి ఎమిలియా చేతికిచ్చెను. ఎమిలియా ఆ డ్రెస్సును మేరీకి ఇచ్చెను. మేరీ, నా పుట్టినరోజున ఎన్నో విలువగల బహుమతులు వచ్చినను నీవు తెచ్చిన పూలగంపి నాకు ఇష్టముగా ఉన్నది. దానిలో నీ ప్రేమ ప్రత్యక్షమగుట అగుటే ఒక కారణం కావచ్చు. నీకు ఎలాగో కృతజ్ఞతలు చెప్పాలో నాకు తెలియ తోచట్లేదు. కా నా కృతజ్ఞతకు గుర్తుగా ఈ ఆకుపచ్చ డ్రెస్సును నీకు ఇచ్చున్నాను. దీన్ని చూచినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుము. ఈ చక్కటి పూలగంపను చేసిన మీ తండ్రికి నా వందనములు తెలుపుమని చిరునవ్వుతో చెప్పాను.
మేరీ సంతోషమునకు హద్దులు లేకుండెను. ఎమిలియాకు వందనములు చెప్పి డ్రెస్ తీసుకున్న వెంటనే తండ్రి యొద్దకు పరుగెత్తుకుని వచ్చెను. ఆయన దాన్ని చూచి సంతోషిస్తాడని ఆమె తలంచెను. అయితే జేమ్స్ దాన్ని చూచి దుఃఖించెను. మేరీ, ఇదేమిటి? నీవు ఆ పూలగంపను తీసుకుని అక్కడికి వెళ్ళుటయే పొరపాటు అయినదనుకుంటున్నాను అని జేమ్స్ విచారంతో చెప్పెను. మేరీ చాలా భయపడెను. డాడీ, ఎందుకు అలా బాధపడుచున్నారు అని దుఃఖముతో అడిగెను. ఎందుకు ఈ విలువగల డ్రెస్సును బహుమతిగా తెచ్చియున్నావు? మనం పేదవారం. నీకు ఆ విలువగల డ్రెస్సు పట్ల ఆశ కలిగిన యెడల ఏం చేసేది? అంతేకాదు, పొరుగువారు దీనిని చూచి మన మీద అసూయపడుటకు అవకాశం కలుగుచున్నది కదా అని జేమ్స్ ప్రలాపించెను. అటువంటి ఆశలు పెట్టుకోను డాడీ అని మేరీ గౌరవముగా చెప్పెను. మేరీ, మంచిదమ్మా, ఎప్పుడునూ బట్టలు, నగలు, వస్తువుల మీద ఆశ పెట్టుకొనవద్దు. బైబిల్ చెప్పు నిజమైన అక్షయ అలంకారములను మరువవద్దు అని జేమ్స్ బుద్ధి చెప్పెను.